Kakinada జిల్లా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆకస్మికంగా సోమవారం సాయంత్రం తనిఖీలు నిర్వహించారు. ముందుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను ఆమె పరామర్శించి వారి ఆరోగ్య స్థితిగతులను అక్కడ ఉన్న వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు ఏ విధంగా వైద్యం అందుతుంది అని పలు విషయాలు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్నను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
ఎవరైనా ఒకటి అమ్మా, ఈ రోజుల్లో ఎవరైనా చేసుకోవచ్చు.
తక్కువ అన్నీ పెరిగిపోయాయి. జనాలు కొంత వెయ్యాలండి అమ్మ.
కొంచెం వెనక్కి.
రెండు మేనేజ్ చేసుకుంటున్నాను.
చేసుకున్నాం అలాగే ఎలా చేసుకుంటున్నామండి. మీ నాన్నగారు ఫోటో మా దగ్గర కూడా ఉన్నాయి.
ఈ ఈవెంట్ తోటే కదా మీ
చూడండి అమ్మ సార్ నాకు
అలాగే.
Hypothermia, jaundice.
Madam.
ఇది హైపో షుగర్ లెవెల్స్ తక్కువ ఉంది మేడం. మదర్ ఫీడింగ్ ఫస్ట్ మేము ఫ్లూయిడ్స్ ఇచ్చి ఫస్ట్ స్టేబిలైజ్ చేసి then and day 3 baby. అన్నీ బాగానే అవి okay. Feeding itself is problem main. అది లేదు మేడం, ఎవరు రావట్లేదు. స్టేట్లో మంతే 4 ఇయర్స్.
మీ నుంచి సలహాలు సూచనలు చెప్పాలి నాకు.
అది కాదు, హాస్పిటల్ సంబంధించి
హాస్పిటల్ చూడడానికి వస్తే 2 గంటలు పెట్టి మమ్మల్ని
వాళ్ళు మామూలుగా వేయడానికి ఓకే.
మేడం గారు వచ్చారు, చూసి వెళ్ళిపోతాం, మాకు సెలవు నాకు.
పాపం నాకు చెప్తామని వాళ్ళు
అమ్మా అమ్మ, పడుకో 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 పడుకో.
నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఇక్కడ పెడతా తల్లి. అమ్మో, తొలి వాళ్ళ దగ్గర వస్తుంది. అటు జాగ్రత్త.
ఓకే.
మేడం
తల్లి ఎప్పుడు చెప్పు చెప్పు పడుకో, ఏం లేవు ఫార్మాలిటీస్. నేను ఎప్పుడు తల్లి ఈ నెల లాస్ట్. ఆల్ the best తల్లి. ఎవరు పుట్టినా ఒకటే. మీ అమ్మగారా కోడలా అత్తగారా? అమ్మనా? అమ్మాయితే పర్లేదు. జూలై 2 ఇచ్చాను. నిన్నెవరు చూసుకుంటున్నారు? అమ్మగారు వచ్చారు. ఏ ఊరు మీది? దొడవాక. ఓకే. అందరికీ నమస్కారం. ఇవాళ రివ్యూ ద్వారా తుని గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ సూపర్వైజర్ గారు అన్ని విషయాలు అర్థం చేయించారు. అలాగే చూడబోతే ఇది నెంబర్ 1 హాస్పిటల్, స్టేట్ లో నెంబర్ 1 గవర్నమెంట్ హాస్పిటల్ గా రికగ్నైజ్ అయింది. ఆల్రెడీ తల్లి బిడ్డ హాస్పిటల్ లాగా మనకి ముస్కాన్ కూడా, it is Muskan certified and Lakshya కూడా సర్టిఫైడ్. అంటే ఆ సర్టిఫికేషన్ వచ్చిందంటే ఇది తల్లి బిడ్డ హాస్పిటల్ కి చాలా ప్రాధాన్యం ఉందని అర్థమవుతుంది. అలాగే సూపర్వైజర్ గారు కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు, అవన్నీ తప్పకుండా మేము ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే వాళ్ళని రిప్రజెంటేషన్ కూడా కోరాము. మా తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున ఎంత సాధ్యం అయితే ముందు హెల్త్ ఇంపార్టెంట్, సో ఎంత సాధ్యం అయితే అంత అలాగా ఈ హాస్పిటల్ కి మంచి సౌకర్యాలు సదుపాయాలు కలిగేలాగా మేము చూసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.